నేను జామ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. పెట్టినాక ఎనిమిది నెలలకు కాపు వచ్చింది. ఫస్ట్ సంవత్సరమే ఎకరాకు యాభై యాభై వేల నుంచి ఎనభై వేల వరకు ఆదాయం వచ్చింది. మళ్ళా రెండో సంవత్సరం ఎకరాకు లక్షన్నర రెండు లక్షల దాకా ఆదాయం ఉంది. ఇది ఒక బాక్స్ వచ్చి ఇరవై కేజీలు ఉంటుంది. ఐదు వందల వరకు ఒక బాక్స్ ఐదు వందల వరకు పోతుంది. కనీసం అంటే రోజు ఒక ఇరవై బాక్సులు ముప్పై బాక్సుల వరకు వెళ్తాయి. కంటిన్యూ ఇవి కొనలు గిల్లేసే కొద్దీ కాపు వస్తూనే ఉంటుంది. ఇప్పటికి పెట్టి రెండు సంవత్సరాలు వెళ్ళిపోతుంది. దగ్గర దగ్గర ఒక మూడు లక్షల పైన ఆదాయం వచ్చింది. దీనికి ఖర్చు వచ్చి ఎకరాకు వచ్చి ఒక ముప్పై నలభై వేల వరకు పెట్టుబడి పెట్టుబడి వస్తుంది. ఇంకా జామ పెట్టుకున్న రైతులకేం ఇబ్బంది ఏం లేదు. ఏమంటే మార్కెట్ ఉండాలి. మార్కెట్ బాగా అనుకూలంగా ఉంటే మేము ఉరవకొండ మండీకి లేకుండా ఉరవకొండకి డైరెక్ట్ వాళ్ళకే బండ్ల వాళ్ళకే ఇస్తాము. ఐదు వందల వరకు పోతుంది రేటు. చెట్లు ఒకటి పోతుంటాయి, అవి చూసుకోవాలి. మందులు కొట్టాల్సిందే. స్ప్రే పదహైదు రోజులకు ఒకటి స్ప్రే చేస్తాం. మళ్ళీ దీనికి ఎక్కువ స్ప్రే అంటే ఈ ప్రిఫ్నోపాసు ఇట్లా సైపర్ కలిసిన కొడితే కొంత కంట్రోల్గా ఉంటుంది. జామ పెడితే ఆదాయమే, ఏమంటే కష్టం చేసుకోవాలి. ప్రతిరోజు తోటలోకి వచ్చి జామకాయలు పెరికేది, గిల్లేసేది, ఇట్లాంటి పనే ఉంటుంది. దగ్గర ఎకరాకు వచ్చి ఒక ఒక మనిషి అన్న కంపల్సరీ ఉండాలి.
నాకున్న పొలంలో రెండున్నర ఎకరములో అన్నదమ్ములు ఇద్దరు ఉన్నాము. మంచికి ఎకరా పదహైదు సెంట్లు ఉన్నది. ఒక్కొక్కరికి వచ్చేసి పెట్టుబడి వచ్చేసి యాభై నుంచి అరవై వేలు అయింది. డ్రిప్పు డ్రిప్ లైను మొత్తం చెట్లు కొనుగోలు అంతా వచ్చేసి యాభై వేల నుంచి అరవై వేల వరకు అయినది. మాకు చెట్లు పెట్టినప్పటి నుంచి కోతకి ఎనిమిది నెలల లోపల ఫస్ట్ పంట వచ్చినది. అప్పుడు బళ్ళారిలో మార్కెటింగ్ చేసినాము. అప్పుడు ఉరవకొండలో ఇంకా మేము ఇంకా వేయలేదు. అక్కడ మార్కెట్ బాగుందని అక్కడ వేసినాము. ఫస్ట్లో బాగా మంచి అమౌంట్ వచ్చినది. సెకండ్ వచ్చేసి ట్రావెలింగ్ ప్రాబ్లం వలన మేము ఉరవకొండలోనే బండ్లోళ్ళకి కమిషన్ లేకోకుండా ఐదు వందల బాక్స్తో అమ్మినాము. అప్పుడు మాకు గిట్టుబాటు అయినది.